కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం నియోజకవర్గంలో 5వ వార్డు శివానగర్లో టీడీపీ ఇన్ఛార్జి గౌరవనీయులు పరిటాల శ్రీరామ్ ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథిని ధర్మవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ఇంటింటికి వెళ్లి కరపత్రాలను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో శివానగర్ 5వ వార్డులో టీడీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ ధర్మవరం టౌన్ అధ్యక్షుడు Chelimi Sivaram, booth convener Balamalathi, unit incharge Puttaparthi Prabhakar, section incharge Sudhakar, ITDP social media team సభ్యులు ప్రచారం చేయడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతా ఒకటే దాంట్లోనే ఉన్నాం.
ఏమి అడిగినారు, ఏం చెప్పారు?
నేను ఈ 50 ఏళ్ళు గల ఒంటరి మహిళ కొంచెం
విడో పెన్షన్ కు వయసు సంబంధం లేదమ్మా. భర్త చనిపోయినా అంటే భర్త చనిపోయిన సర్టిఫికేట్ ఇచ్చినామంటే
భర్తే ఉన్నారు కానీ ఇడిచిపెట్టేసినారు 10 ఏళ్ళు
దగ్గర
ఒంటరి మహిళ కింద. ఆ ఒంటరి మహిళ అయితే కొంచెం వయసు మనం ఉన్నప్పుడు అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 35 ఏళ్ళు పెట్టారు.
3 రోజులకు వస్తున్నాక నాకు అట్లా చేసినారు, లేకుంటే వచ్చేది పింఛని.
35 ఏళ్ళు వయసు పెట్టారు అప్పుడు. ఇప్పుడు 45 ఏళ్ళు పెట్టారు.
37 ఏళ్ళు.
45 ఏళ్ళు నిండే వరకు నీకు రాదు.
కానీ నాకు పింఛన్ కావాలా, మీరు ఏం చేస్తారు నాకు తెలియదు.
మా గవర్నమెంట్ మారితే నీకు ఖచ్చితంగా పెన్షన్ తెప్పిస్తాం.
నాకు అదే.
పింఛన్ ఇంటికి 2 పింఛన్లు వస్తాయి. ముందు ఏంటంటే ఒకటి తెచ్చారు పింఛన్, పింఛన్లు వస్తాండే మొగునికి పెళ్ళానికి ఇద్దరికి ఇస్తాండే.
ఈసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వండి.
50 సంవత్సరాలు నేను ప్రతి ఒక్కరికి ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికీ పింఛన్లు వస్తాయి. ఈసారి ఏం కావట్లా, వాళ్ళు పింక్ కార్డు లింక్ పెట్టి ఇంటికి ఒక పింఛన్ ఇచ్చారు, ఇంకో పింఛన్ పీకేశారు. వికలాంగులున్నా కానీ పింఛన్ అలా కాదు. ఇప్పుడు ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఇంట్లో మొగుడు కన్నా 50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పింఛన్ వస్తాయి.
సరేలే.
వికలాంగుల అనుమతి ఉంటే వికలాంగులు వితంతువైన వితంతు పింఛన్ వస్తుంది.
మళ్ళా అట్లే మీకు 18 ఏళ్ళు పైబడిన తర్వాత అక్క, 18 ఏళ్ళు పైనుంచి 59 ఏళ్ళు లోపు ఇంట్లో ఎంతమంది మీ కూతురు కావచ్చు ఎవరున్నా కానీ వాళ్ళకి నెలకు 1500 ఆడబిడ్డ నిధి కింద మనకు వర్తిస్తుంది.
మీకు రాలే అక్క పింఛన్?
1500 నెలకి.
చంద్రబాబు నాయుడు పీకేశాడు.
గవర్నమెంట్ మారితే నెల నెల 1500 వస్తుంది. దాంతోపాటు పెన్షన్ కూడా తెప్పిస్తాము.
అనేక వీళ్ళు ప్రభుత్వం వస్తానే పింఛన్లు పీకేశారు. ఇంటికి ఒక పింఛన్ పోయి మొత్తం పింఛన్లు
ఈ వ్యక్తి బీసీ క్యాండిడేట్, ధర్మవరానికి చాలా మంచి వ్యక్తి అమ్మా. మనం ఒకసారి ఓటేసి గెలిపించుకుంటే
మీకు మళ్ళా పింఛన్
చేస్తాంలేనా,
ధర్మవరం అభివృద్ధి.
అదే ఆ పింఛన్ పోయిన పింఛన్ నిండి రావాలంటే మళ్ళీ
మీరు ఏం పని చేస్తున్నారు ఇప్పుడు?
రైతు పని పోతాను.
తెలుగుదేశం పార్టీ కూడా గెలిపించాలి.
రైతు పని కూడా లేకుండా నీకు స్టిచ్చింగ్ యూనిట్లు పెట్టి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇచ్చి ఏదైనా కంపెనీలో కూడా జాబ్ ఇప్పిస్తారమ్మా.
గెలిస్తే మళ్ళీ నీ పింఛన్ మీకు మళ్ళీ కచ్చ వస్తాయి.
మంచి రోజులు వస్తాయి మీరు. కాబట్టి తప్పకుండా ఈ సైకిల్ ఒకటి, కమలం ఒకటి, రెండు దాంట్లకు ఓటేయాలి.
చేస్తాంలేనా.
మన
నేనే కావాలనే ఉన్నాము. నాకు కూడా ఇదే
తప్పకుండా మీరంతా సాయం చేయాల. మీరు ఇంకా.
అవును.
చెప్తా.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.